ప్రధానంగా అధికార పార్టీ తాడేపల్లి ప్యాలెస్ నుంచి పంపించిన డబ్బును అభ్యర్థులకు ఓటుకు పదిహేను వందల రూపాయల నుంచి మూడు వేల రూపాయల వరకు ఇచ్చారు. కూటమికి చెందిన వివిఐపీలు పోటీ చేస్తున్న నియోజకవర్గాల్లో మాత్రం నాలుగు వేల నుంచి ఐదు వేల రూపాయలు పంపిణీ చేశారు. అయితే వైసీపీ అభ్యర్థులు మాత్రం పలు ప్రాంతాల్లో తమకు ఓట్లు పడతాయనుకున్న ఓటర్లకు మాత్రమే డబ్బు పంపిణీ చేశారు. మిగతా వారికి పంపిణీ చేయలేదు. విజయవాడలో జక్కంపూడి కాలనీలోని అపార్ట్మెంట్లలో ఒక బ్లాక్లో ఉన్న వారికి నగదిచ్చి మిగతా వారి పేర్లను టిక్ చేసుకుని వెళ్లడంపై అక్కడ అపార్ట్మెంట్ వాసులు తిరగబడ్డారు. తెచ్చిన డబ్బును స్థానిక వైసీపీ నేతలు నొక్కేసి తమకిచ్చినట్టు రాసుకున్నారు అని వారు రోడ్డు మీదకొచ్చి ఆందోళనకు దిగారు. తమ డబ్బును వైసీపీ స్థానిక నేతలు నొక్కేశారని వారు బహిరంగంగానే ఆరోపించారు. ఇలాంటి సంఘటన పిఠాపురంలో కూడా జరిగింది. అక్కడ వైసీపీ అభ్యర్థి వంగా గీత కార్యాలయాన్ని ముట్టడించారు. తమకు డబ్బులివ్వలేదని వాళ్ళు ఆగ్రహం వ్యక్తం చేశారు. తమకు డబ్బులివ్వాలంటూ వైసీపీ నేతలను బహిరంగంగా నిలదీయడంతో నేతలు ఆశ్చర్యపోయారు.